ఒక మూవీ కోసం ఎన్నో నెలలు వెయిట్ చేస్తాం, అది ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎంతో ఎదురు చూస్తాం. ఏం ప్రాబ్లం లేదు, నువ్వు చెప్తావు. ఇంకేమైనా అప్డేట్స్ లైవ్ అండ్ ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారా వైజాగ్?
బచ్చాగా నాకు సిక్స్త్
Most welcome, most welcome.
సెవెంత్లో ఎంతమంది చూసుంటారు, ఎయిత్లో ఎంతమంది చూసుంటారు?
So welcome on behalf of SR shopping mall. Gopinath Reddy గారి తరపు నుంచి మీకు సాదర స్వాగతం తెలియజేస్తున్నాము కిరణ్ గారు. ఒక్కసారి వైజాగ్ గోపాలపట్నం energy, come on. Check check one. Okay, మా press and media, bro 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 bro, వెనక్కి వెనక్కి వెనక్కి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అండ్ ఒకసారి మ్యూజిక్ వాల్యూమ్ డౌన్ భయ్యా. కిరణ్ గారు చెప్తే నమ్మరు, ట్యూషన్స్కి వెళ్ళాల్సిన పిల్లలు కూడా ఆగిపోయారు. బస్ లోంచి వెళ్తున్న వాళ్ళు కిరణ్ గారు వస్తున్నారు, కా మూవీ హీరో అనగానే బస్ లోంచి దిగిపోయారు. ఓకే, వైజాగ్ హ్యాపీయా? ఆ పైనుంచి కూడా చాలా మంది చూస్తున్నారు. నేను ఇంకా మాట్లాడట్లేదు, కిరణ్ గారికి మైక్ ఇచ్చేస్తున్నాను. Welcome to Vizag Kiran గారు, మోస్ట్ welcome to Gopalapatnam. మీరు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? Thank you. మీ అందరి వల్ల నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. Firstly thank you. కా సినిమాతో నాకు మర్చిపోలేనంత హిట్ ఇచ్చినందుకు మీ అందరికీ thank you so much. ప్రతి ఒక్కరికి thank you. Next cinema నా తొందరలో వచ్చేస్తుంది. వైజాగ్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు వైజాగ్ వచ్చినా నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా, ఏదో తెలియని ఒక మంచి ఫీలింగ్. ఎందుకంటే వైజాగ్లోనే ఎస్ఆర్ కళ్యాణ మండపం కథ రాశాను నేను ఆర్కే బీచ్లో కూర్చొని. ఆ సినిమా తర్వాత కంప్లీట్లీ నా లైఫ్ మారిపోయింది. మోస్ట్ హ్యాపీ థింగ్ ఏంటంటే ఇప్పుడు అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్ దీనికి ఓపెనింగ్ నేను వచ్చాను. I'm so happy. ఆ ఎస్ఆర్ అనేది ఎక్కడో చాలా బాగా కనెక్టెడ్గా ఉందనుకుంటా. గోపీనాథ్ Gopinath Reddy గారి జర్నీ తెలుసుకొని చాలా పర్సనల్గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఇక్కడ ఒక షాప్తో మొదలుపెట్టి ఈరోజు 13 షాప్స్ SR shopping mall అన్నది చిన్న విషయం కాదు. ఇన్ని బ్రాంచెస్ అన్ని సక్సెస్ఫుల్గా రన్ అవ్వడం very happy sir. Thanks for inviting me sir. Thanks for inviting me here. Dialogue
sir, యాక్చువల్గా కిరణ్ గారు
thank you.
ఇప్పుడే వస్తారు కిరణ్ గారు. 5 10 5.
కానీ ఇంక నేను వెళ్ళాల్సి వస్తుంది. Thank you అమ్మా అందరికీ, thank you so much అందరికీ, thank you అమ్మా. Bye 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 bye. Love you all, love you all. Thank you, thank you తమ్ముడు, thank you.